Varalakshmi Sarees మంచి కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసానండి. ఈ శారీస్ అన్నీ కూడా లేటెస్ట్ కలెక్షన్ వచ్చేసిందండి. వీడియోని ఎవరు కూడా స్కిప్ చేయకుండా మొత్తం వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్. మంచి కలెక్షన్లో తెప్పించేసానండి. వీటిలో వచ్చేసి టోటల్గా ఫోర్ కలర్స్ మాత్రమే ఉన్నవి. ఒక్కొక్క శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. ఇప్పుడు కలర్స్ కాంబినేషన్స్ చూద్దామండి. ఈ శారీ వచ్చి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి. కలర్ అయితే చాలా బాగుందండి. ఇది వచ్చి ప్రింట్ కాదండి, బుటా అనేది వస్తుంది శారీ మొత్తం కూడా. ఇది పళ్ళు అండి. పళ్ళు చూసారా, చాలా స్మూత్గా ఉంటుందండి క్లాత్ వచ్చేసి. ఇది వచ్చి బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి వర్క్ అనేది ఉంటుందండి. డార్క్ కలర్ కాంబినేషన్లో ఇస్తారు బ్లౌజ్ అనేది. ఈ శారీ వచ్చి వైలెట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చి పళ్ళు అండి. పళ్ళుకి వచ్చేసి కుచ్చు అనేది ఇచ్చేసారు. శారీ మొత్తం కూడా బుటా అనేది వస్తుందండి. లాస్ట్ చివరి వరకు కూడా బుటా అనేది ఉంటుంది. క్వాలిటీ అయితే కొంచెం షైనింగ్గా కనబడుతుందండి. షిమ్మర్ క్వాలిటీలో వస్తుంది శారీ. జార్జెట్ క్వాలిటీ, షైనింగ్ మాత్రం షిమ్మర్ క్వాలిటీ వస్తుందండి. ఎవరికైనా పార్టీ వేర్కైనా ఎవరికైనా పెట్టడానికి పెట్టుబడులకైనా చాలా బాగుంటుందండి. పార్టీ వేర్ కూడా కట్టుకెళ్ళిపోవచ్చు శారీని. చాలా సింపుల్గా క్వాలిటీ అయితే చాలా స్మూత్గా ఉంటుందండి. వీటిలో మీకు ఏదైనా శారీ కావాలంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇది వచ్చి బ్లౌజ్ అండి. ఎల్లో కలర్ కాంబినేషన్కి బ్లౌజ్ వచ్చి మెరూన్ ఇచ్చేసారు. ఈ శారీ వచ్చేసి యాపిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. క్లాత్ చాలా స్మూత్గా ఉంటుంది. జార్జెట్ క్వాలిటీ వస్తుంది కాబట్టి చాలా స్మూత్గా ఉంటుందండి. కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే పడుతుందండి. వీటిలో సింగిల్ శారీ తీసుకున్న ఫ్రీగా కొరియర్ అనేది చేయబడుతుంది. See in next video friends. Thanks for watching. Video ఎట్లా ఉందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి.